Hi friends, welcome to my channel. ప్రభుత్వ స్కూల్ నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. మీకు శాలరీ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుందండి. దీనికి తెలుగు చదవటం రాయటం రావాలన్నమాట. తెలుగు లోకల్ లాంగ్వేజ్ రావాలి, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోనే పోస్టింగ్ ఉంటుంది. అండ్ ఏజ్ లిమిట్ మీకు ఎయిటీన్ ఇయర్స్ నుండి యాభై ఏళ్ళ వరకు, ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. సో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే సైనిక్ స్కూల్ కోరుకొండ డాట్ ఓఆర్జీ అండి. ఇన్ దీనిలోకి వెళ్ళి మీరు ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చు అనమాట. దీనికి మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా ఇస్తున్నారు. Last date for receipt of application అంటున్నారు కదా, twenty second July July twenty second వరకు కూడా టైం ఉంది. అయితే ఇది ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లోనే అప్లై చేయాలన్నమాట. పోస్టులు ఏ విధంగా ఇస్తున్నారంటే చూద్దాము. P G T mathematics, T G T English, T G T social science, computer teacher or trainer, craft and workshop instructor, band master, lab assistant, P E M or P T I cum matron, L C L D C, horse riding instructor, mess manager, matron, ward boy. So ఈ విధంగా ఇస్తున్నారు. రకరకాల పోస్టులకి ఇస్తున్నారండి. వేకెన్సీస్ కూడా ఎన్ని ఎన్ని ఉన్నాయనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. గవర్నమెంట్ స్కూలే కానీ ఇప్పుడు ఇవి కాంట్రాక్చువల్ బేసిస్లో ఇస్తున్నారనమాట. వన్ ఇయర్ వరకు కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నారు. మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ ఎక్స్టెండ్ చేస్తారనమాట. డీటెయిల్స్ అన్నీ చూద్దాము. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే పీజీటీ మ్యాథమెటిక్స్. దీనికి essential qualification masters degree in the subject, అంటే ఏ సబ్ మ్యాథమెటిక్స్లో మా మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు. మళ్ళీ మీకు degree in education and fifty percent marks in degree and P G, పీజీలో and డిగ్రీలో కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ అనేది వచ్చి ఉండాలంట.
మళ్ళీ degree in fifty percent marks degree and పీజీలో అండ్ డిగ్రీలో కూడా అనేది వస్తుంది.
లేదంటే M S C M S C E D in the subject from the regional college of education or fifty percent and fifty percent marks in graduate or P G.
From the regional college fifty and fifty percent marks.
ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే twenty one years to forty years అండి.
అదేవిధంగా దీనికి age ఎంత ఉండాలి?
Minimum twenty one, maximum forty years.
Twenty one years to forty years
అది కూడా March thirty first two thousand twenty four నాటికి చెక్ చేసుకోవాలి మీరు.
కూడా మార్చ్
దీనికి కన్సాలిడేటెడ్ పే ఎంత ఉందంటే thirty five thousand per month ఇస్తారనమాట.
దీనికి consolidated pay ఎంత ఉందంటే థర్టీ ఫైవ్ థౌసండ్
అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు, ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు.
ఇస్తారు.
ఇంకా నెక్స్ట్ టీజీటీ ఇంగ్లీష్. దీనికి గ్రాడ్యుయేట్ విత్ the subject అంటే ఇంగ్లీష్లో గ్రాడ్యుయేషన్ ఉండాలి.
అంటే
అండ్ మీకు డిగ్రీలో మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట.
డిగ్రీలో మీకు
వాళ్ళు ఎలిజిబుల్. లేదంటే కనుక ఫోర్ ఇయర్ బిఎడ్ బిఏడ్ చేసి ఉంటారు కదా, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో అప్లై చేసుకోవచ్చు.
లేదంటే కనుక ఫోర్ ఇయర్స్ బిఎడ్ బిఏ చేసిన వాళ్ళు.
దీనికి కూడా age limit twenty one years minimum ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. మీరు థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు చెక్ చేసుకోవాలి. దీనికి salary thirty thousand per month ఉంటుందండి.
thirty first March
అకామిడేషన్ అండ్ ఫుడ్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట.
accommodation
Next T G T social science. Essential qualification graduate with two subjects out of history, political science, economics, sociology and geography.
With minimum fifty percent marks ఉండాలంట. అదేవిధంగా హానర్స్ లేదంటే honour graduates with history or political science or geography ఉన్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో ఉండాలి. అండ్ రికగ్నైజ్డ్ డిగ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి, బీఏ చేసి ఉండాలి. ఈ వీళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. అండ్ మీకు దీనికి age limit minimum twenty one years, maximum thirty five years ఉండాలండి. థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు చూసుకోవాలి. పేమెంట్ మీకు థర్టీ థౌజండ్ పర్ మంత్ వస్తుంది. అండ్ అకామిడేషన్ అండ్ ఫుడ్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. Next, computer teacher or trainer. దీనికి బీఎస్సీ కంప్యూటర్స్ లేదంటే B C A, bachelors of information technology వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. విత్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. లేదంటే graduates three year diploma in computer engineering or I T ఉంటారు కదా, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే graduate degree one year diploma in computer applications చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా లెవెల్ ఫ్రమ్ డిఓఈఏ సిసి, దీని నుంచి మీరు చేసిన వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి minimum age limit twenty one, maximum thirty five years వరకు అప్లై చేసుకోవచ్చు. Consolidated pay twenty thousand per month ఉంటుంది. అండ్ అకామిడేషన్ అండ్ ఫుడ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు మీకు.
అకామిడేషన్ అండ్ ఫుడ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
Next, craft and workshop instructor.
Next craft
వీళ్ళకి ఏముండాలి? మెట్రికులేషన్ are ఈక్వలెంట్, అంటే tenth class plus two years trade certificate from recognized industrial trading center.
వీళ్ళకి ఏముండాలి? Matriculation or tenth class two years trade trading center.
అంటే ఇన్ టెన్త్ క్లాస్తో పాటు మీకు ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి and ability to teach through English మీడియంలో టీచ్ చేసేలా ఉండాలన్నమాట.
అంటే పాటు ఇంగ్లీష్ మీడియంలో
హైయెస్ట్ క్వాలిఫికేషన్ ప్రిఫర్ చేస్తారు.
హైయెస్ట్ క్వాలిఫికేషన్
మీకు age limit minimum eighteen years, maximum fifty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు.
మీకు age limit minimum maximum fifty years
Per month twenty five thousand pay చేస్తారండి.
per month twenty five thousand
accommodation and food వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
accommodation and food.
అదేవిధంగా lab assistant ten plus two in science stream అంటున్నారు.
అదేవిధంగా lab ten plus science stream apply
అంటే ఇంటర్మీడియట్ అనేది మీరు సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ప్రిఫరెన్స్ గ్రాడ్యుయేషన్ చేసినా ఇస్తారనమాట.
preference graduation చేసిన వర్క్ ఎక్స్పీరియన్స్
work experience lab అసిస్టెంట్గా ఉన్న ఎక్స్పీరియన్స్ ఇస్తారనమాట. ప్రిఫరెన్స్ not mandatory, వాళ్ళకు ఉంటే కనుక వాళ్ళు కూడా eligible.
వాళ్ళకు
Next age limit eighteen years ఉండాలి మినిమం, మ్యాక్సిమం ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు fourteen thousand per month pay చేస్తారండి.
Fourteen thousand
accommodation and food వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
accommodation and food
next matron అంటే మీకు అటెండర్ లెవెల్ పోస్ట్ అనమాట.
అంటే మీకు
దీనికి క్యాండిడేట్ should ables to అంటే ఇంగ్లీష్లో మాట్లాడాలి, మెట్రికులేషన్ ఉంటే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
అంటే మాట్లాడాలి, మీకు
డిజైరబుల్ గ్రాడ్యుయేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు.
వాళ్ళు అప్లై గ్రాడ్యుయేషన్
అంటే మీకు మ్యాండేటరీ కాదు. Tenth class plus English fluency ఉన్న వాళ్ళు ఎసెన్షియల్ అనమాట.
మ్యాండేటరీ ఎసెన్షియల్.
టెన్త్ క్లాస్తో పాటు మీకు ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉన్నవాళ్ళు ఎసెన్షియల్ అండి.
టెన్త్ క్లాస్తో పాటు మీకు ఇంగ్లీష్ వాళ్ళు ఒకవేళ గ్రాడ్యుయేషన్
ఒకవేళ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా age limit twenty one to fifty years ఉంది.
దీనికి కూడా age limit twenty
Fourteen thousand per month pay చేస్తారు.
fourteen thousand
అదేవిధంగా మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. వార్డ్ బాయ్కి వచ్చేసి మీకు candidate should have pass matriculation అంటున్నారు, ప్లస్ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉంటే చాలన్నమాట.
what boy English
graduation ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Age limit minimum eighteen, maximum fifty years.
Per month fourteen thousand pay చేస్తారండి.
Per month
వీళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు అండ్ మెస్ ఫుడ్ ఫుడ్ కూడా వాళ్ళ accommodation and food వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట.
mess food accommodation and food వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
నెక్స్ట్ హార్స్ రైడింగ్ ఇన్స్ట్రక్టరు, దీనికి ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ అంటున్నారు.
దీనికి ఇంటర్మీడియట్
అదేవిధంగా హార్స్ రైడింగ్లో మీకు సర్టిఫికేట్ కోర్స్ చేసి ఉండాలన్నమాట.
అదేవిధంగా సర్టిఫికేట్
క్వాలిఫై అయ్యి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Minimum eighteen maximum fifty years వరకు అప్లై చేసుకోవచ్చు.
వాళ్ళు
Thirty thousand per month accommodation వాళ్ళే ఇస్తారు. మెస్ మేనేజర్, దీనికి మీకు మెట్రికులేషను, డిప్లొమో డిగ్రీ ఉండాలి క్యాటరింగ్లో.
అకామిడేషన్ వాళ్ళు ఇస్తారు. డిప్లొమా
అదేవిధంగా at least five years experience అనేది ఉండాలి. వాళ్ళు మాత్రం eligible.
అదేవిధంగా five years Experience
Minimum eighteen years, maximum fifty years వరకు అప్లై చేసుకోవచ్చు. Consolidated pay twenty five thousand per month, accommodation ఇస్తారు. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి.
విధంగా వివిధ రకాల
మీరు మీ క్వాలిఫికేషన్ని బట్టి ఏది సూట్ అవుతారో చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. P G T maths, T G T computer teacher and crafts workshop instruction, lab assistant and matron, mess mess manager, వీటన్నిటికీ కూడా రిటన్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట.
అదేవిధంగా
Written test or skill test తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. Next L D C, matron and ward boy, దీనికి రిటన్ టెస్ట్ ఉంటుంది ఆర్ స్కిల్ టెస్టే ఉంటుంది అనమాట.
next L D C matron and ward boy దీనికి
ఇంటర్వ్యూ ఏమీ ఉండదు.
ఉంటుంది.
అదేవిధంగా సెలక్షన్ ఆఫ్ హార్స్ రైడింగ్ ఇన్స్ట్రక్టర్కి skill test or interview ఉంటుందన్నమాట.
అదేవిధంగా horse skill test
ఈ విధంగా మీరు కండక్ట్ మీకు కండక్ట్ చేస్తారు. మీకు ఈ విధంగా ఉంటుందండి సెలక్షన్ ప్రాసెస్.
ఈ విధంగా
ఇంటర్వ్యూ ఉన్న వాళ్ళకి డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది మీకు తర్వాత మెయిల్ ద్వారా ఇంటిమేట్ చేస్తా అని చెప్తున్నారనమాట.
ఇంటర్వ్యూ ఉన్న వాళ్ళకి డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది మీకు తర్వాత
అండ్ దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి జనరల్ వాళ్ళు.
అండ్ దీనికి అప్లికేషన్
అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు అయితే కనుక two hundred rupees pay చేయాలి.
అదేవిధంగా SC
అది కూడా మీరు డీడీ తీయాలి, డిమాండ్ డ్రాఫ్ట్ అంటున్నారు.
అది కూడా మీరు D D
In favour of Principal Sainik School Goalpara అని ఉంది కదా, ఈ దీని మీద ఈ పేరు మీద తీయాలి.
in favour of
Payable at State Bank of India ఇదన్నమాట.
దీని మీద తీయాలి. State Bank of India.
So and మీరు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆఫ్లైన్లోనే పంపాలి.
So and మీరు
ఆ అప్లికేషన్ కూడా మనకి ఇందులోనే ఇచ్చారండి కింద.
కూడా ఇందులోనే ఇచ్చారు.
సో మీరు అది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి ఇది అప్లికేషన్ ఫార్మాట్ ఇచ్చారు.
సో మీరు అది ప్రింట్ తీసుకొని
ఇదంతా కూడా క్లియర్గా పేస్ట్ ఇదంతా కూడా క్లియర్గా ఫిల్ చేసి ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి దాంతోపాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సెట్ పెట్టి మీరు on or before twenty second July వరకు టైం ఉంది కాబట్టి పోస్ట్లో పంపించాల్సి ఉంటుంది.
ఇదంతా కూడా క్లియర్గా దాంతోపాటు పెట్టి మీరు సెకండ్ జూలై వరకు పోస్ట్లో
అది కూడా అడ్రస్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి.
అది కూడా
The Principal Sainik School Goalpara, P O Rajpara, District Goalpara, Assam seven eight three one double three.
Principal Rajpara seven eight
దీనికి ఈ అడ్రస్కి పంపించాలన్నమాట.
దీనికి
పైన మీరు మీరు ఎన్వలప్ మీద application for the post of అనేది క్లియర్గా మెన్షన్ చేయండి.
పైన మీరు మీరు ఎన్వలప్ మీద పోస్ట్ ఆఫ్ అనేది క్లియర్గా మెన్షన్ చేయండి.
సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకో.